ఓపెన్ చేయి డోర్, ఇబ్బంది ఏం లేదు.
సార్ చాలా మందున్నారు సార్ బయట. సార్ చాలా మందున్నారు బయట.
నీ వైపు చీకటి అనిపిస్తుంది.
అవును సార్. నేను రూమ్‌లో ఉన్నాను. రూమ్ లైట్ ఆఫ్ చేశాను.
లైట్ వేసి ఓపెన్ చేయి, ఇబ్బంది ఏం లేదు. నీ మొహం చూపించు.
సార్.
ఓకే. ఇప్పుడు నీ రికార్డింగ్ అంతా నాకు వచ్చేసింది, ఇబ్బంది పడకు, టెన్షన్ పడకు. ఇప్పుడు నీ డోర్ కొడుతున్నారు కదా, ఈ కెమెరా అటువైపు పెట్టి ఎవరు వచ్చారో డోర్ ఓపెన్ చేయి, వాళ్ళని చూపించి, అందరినీ చూపించే ప్రయత్నం చేయి. ఓపెన్ చేయగానే టూ స్టెప్స్ బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళి లోపలికి వెళ్ళు. వాళ్ళు వస్తుంటే ఆ వీడియో అలాగే పెట్టు. చెయ్యి, టెన్షన్ ఏం పడకు, ఓపెన్ చేయి నాన్న, టెన్షన్ ఏం పడకు, ఓపెన్ చేయి, నేనున్నాను, నువ్వేం టెన్షన్ పడకు, ఓపెన్ చేయి, ఏం కాదు. కెమెరా అటు పెట్టు, కెమెరా అటు పెట్టు, వాళ్ళ వైపు పెట్టు.
వాళ్ళు నా గురించే సార్ మాట్లాడుకుంటున్నారు.
నువ్వు టెన్షన్ పడకు, నీకేమీ కాదు, నేనున్నాను, నువ్వు టెన్షన్ పడకు, ఏమీ కాదు, వాళ్ళు నిన్నేం చంపరు. ఏదైనా ఉంటే అక్కడ చట్టం ఇంప్లిమెంట్ అయిద్ది, అయినా కూడా నిన్ను నేను తీసుకొస్తాను, నీకు ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఓపెన్ కెమెరా అటువైపు పెట్టి డోర్ ఓపెన్ చేసి 2 స్టెప్స్ బ్యాక్ వెళ్ళిపో. కెమెరా అటువైపు పెట్టు, వాళ్ళ వైపు పెట్టు కెమెరా. టెన్షన్ పడకు, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను. వాళ్ళని చూపించు. డోర్ ఓపెన్ చేసేసి వెనకకి వెళ్ళిపో. ఓపెన్ చేసి చెయ్యి, ఏం కాదు, నేనున్నాను, టెన్షన్ ఏం పడకు నాన్న. నాన్న నువ్వు టెన్షన్ పడుతున్నావు, టెన్షన్ ఏమి పడకు, ఏం చెయ్యరు, నేనున్నాను, ఓపెన్ చెయ్యి, ఓపెన్ చెయ్యి, నువ్వు భయపడకు, ఓపెన్ చెయ్యి, చెయ్యి, ఓపెన్ చెయ్యి. బ్యాక్ వెళ్ళిపో. ఓపెన్ చేస్తే బ్యాక్ వెళ్ళు. ఆ డోర్లో నుంచి ఎవరు వచ్చినా కూడా కనిపించాలి. ఓపెన్ చేయి, ఓపెన్ చేసి బ్యాక్ వెళ్ళిపో.
చూయించు, చూయించు, ఎవరున్నారు చూయించు, చూయించు. ఎవరు లేరు కదా. డోర్ వేసేసుకో. నువ్వు డోర్ వేసేసి నాతో మాట్లాడు. ఏమైంది ఇప్పుడు?
సార్ ఇక్కడ ఇండియన్ పీపుల్స్ వచ్చారు సార్ నా కోసం ఎతకడానికి.
ఆ? ఏమైంది?
ఇక్కడ ఇండియన్ పీపుల్ వచ్చారు. ఇండియన్ పీపుల్ వచ్చారు సార్ నా దగ్గరికి.
నీకోసం వచ్చారా?
అవును సార్.
ఆ?
నా కోసం వచ్చారు సార్, వాళ్ళు మాట్లాడుతున్నారు.
నువ్వు ఉన్నావని తెలుసా ఇప్పుడు వాళ్ళకి అక్కడ?
తెలీదు సార్, ఇంకా కన్ఫర్మేషన్ తెలీదు. కానీ అన్ని రూమ్స్ అన్నీ ఎతుకుతున్నారు సార్, ప్రతి రూమ్ ఎతుకుతున్నారు.
సరే, ఒక పని చేయి, మళ్ళీ డోర్ కొడితే నాకు ఇమీడియట్లీ ఫోన్ చేయి. ఇంకోటి నువ్వు నైట్ 11, 12, 1, 2, 3 o'clock అయినా నన్ను డిస్టర్బ్ చేయి, ఇబ్బంది ఏం లేదు.
సార్.
ఇప్పుడు డోర్ లాక్ చేసుకో, మళ్ళీ ఫోన్ వస్తే నాకు, నీకు డోర్ కొడితే నాకు ఫోన్ చేయి. ఓకే?
సార్ ఒక్కసారి వినండి నా మాట.
చెప్పు ఏంటి?
ఇప్పుడు ఒకవేళ వీళ్ళు నన్ను పట్టుకొని తీసుకొని వెళ్తే కనుక దగ్గర దగ్గర నన్ను వాళ్ళు చైనీస్ పీపుల్ చంపేస్తారు. చంపడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు.
అటువంటిది ఏమీ జరగదు.
నిజంగా.
నేను ఇమీడియట్లీ ఈ లేట్ నైట్ అయినా సరే ఎంబసీని నేను 100% కలిసే ప్రయత్నం చేస్తాను, కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం. ఇప్పుడు వీళ్ళు ఎవరు వచ్చినా కూడా నువ్వు మాత్రం వీడియో కాల్ చేసి ఎవరు వచ్చారన్నది వీడియోలో చూపించు.
సార్.
ఓకే? ఓకేనా నాన్న?
సార్ అదేదో కొంచెం సార్ అదేదో ఇప్పుడే ఇప్పుడే ట్రై చేయండి సార్, కొంచెం సేఫ్టీ ఇచ్చేలాగా.
నువ్వు ఉన్న లొకేషన్ నాకు షేర్ చేయ ఒకసారి.
సార్.
ఓకేనా?
సార్ షేర్ చేస్తాను.
Live location go. Hello hello, live location 8 hours ఒకటి షేర్ చేయి.
Sir.
ఫస్ట్ ఏమో నీ కరెంట్ లొకేషన్ షేర్ చేయి, తర్వాత లైవ్ లొకేషన్ 8 hours share చేయి.
sir మర్చిపోయాను, ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది సార్ మళ్ళీ.
ఏంటి?
ఇప్పుడు నేను లొకేషన్ ఆన్ చేస్తే నేను అక్కడ ఉన్నానని వీళ్ళకి తెలిసిపోద్ది. ఇక్కడ నేనున్నట్టు లొకేషన్ ఆన్ చేయలేదు సార్. నేను వచ్చిన దగ్గర నుంచి లొకేషన్ ఆన్ చేస్తే నేను ఇక్కడే ఉన్నానని తెలిసిపోద్ది.
సరే, ఇప్పుడు నేను ఏ హోటల్లో ఉన్నావు అది టెక్స్ట్ మెసేజ్ నాకు పెట్టు క్లియర్గా.
నీకు అంటే ఇప్పుడు Google
సార్, ఇయన్నీ Chinese hotel sir. Chinese hotel names ఉన్నాయి సార్ మొత్తం. నేమ్ ఇంగ్లీష్‌లో ఒక్కటి కూడా లేదు.
మరి నీ ఇప్పుడు నాకు ఆ అడ్రస్ ఎలా తెలిసేది?
Check post out of check post golden triangle check.
అలా కాదు నాన్న, ఇప్పుడు నువ్వు WhatsApp on ఉన్నావు. వాట్సాప్ ఆన్ ఉన్నావు అంటే లొకేషన్ ఆన్ ఉన్నట్టే కదా?
అవును సార్. లేదు లేదు సార్. ఐఫోన్‌లో ఇలా ఉండదు సార్ అది. ఆఫ్‌లో ఉంటది.
ఆఫ్లో ఉంటుందా?
అవును సార్.
ఆఫ్లో ఉంటే ఏం చేయాలి? సరే, నీ దగ్గర అక్కడ వాళ్ళు ఇప్పుడు రూమ్లో వాళ్ళకి సంబంధించిన హోటల్ సంబంధించింది కార్డ్ ఏదైనా ఉందా?
నిజం సార్.
ఉంటుంది కంపల్సరీ. వాళ్ళ దగ్గర మెనూ, టీకో కాఫీకో సమ్ XYZ ఏదైనా మనం కింద రిసెప్షన్ పిలవాలన్నా ఒక కార్డ్ అనేది ఉంటుంది. ఉందా?
లేదు సార్.
ఆ?
లేదు లేదు సార్.
నీ పేరు ఏం రాయించావు అక్కడ హోటల్లో?
పేరేం రాయించలేదు సార్. డైరెక్ట్ రూమ్ తీసుకొని వచ్చేసాను.
ఆ?
పేరు ఏం అడగలేదు సార్ వాళ్ళు.
ఎంట్రీ చేయరు అక్కడ లాడ్జెస్లలో?
ఎంట్రీ చేయరు సార్.
ఆ?
ఎంట్రీ చేయరు సార్.
ఏం పేరు రాయించావు?
ఎంట్రీలే అలాంటి పేర్లు అలాంటివి ఏం రాయించుకోరు సార్.
ఓకే, సరే, ఇక నువ్వు ఇప్పుడు ఏం టెన్షన్ పడకు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు డోర్ ఒకటి లాక్ వేసుకో. మళ్ళీ ఎవరన్నా వచ్చి అచ్చా, ఇప్పుడు నీది ఆల్రెడీ డోర్ కొట్టేసి వెళ్ళారు కదా?
హ్మ్.
మరి అది లాక్ ఉందనుకున్నారో ఏమనుకున్నారో, ఇంకా నువ్వేం చప్పుడు చేయకు. ఇంతకుముందు ఎట్లా లైట్స్ ఆఫ్ చేసావు అలాగే ఆఫ్ చేసి పెట్టుకో. మళ్ళీ డోర్ కొడితే కనుక
హ్మ్.
600 అయినా 106 అయినా ఓపెన్ చేయకు. నువ్వు నాతో కాంటాక్ట్గా, అవసరమైతే అక్కడ లోకల్ పోలీసు ఎవరినైనా కాంటాక్ట్ అవుతాను. ఆ?
Okay sir.
నువ్వు అక్కడ నువ్వు ఉన్న ఏరియా తెలియాల నాకు, లోకల్ పోలీస్ తోటి మాట్లాడాలన్నా కూడా. కనీసం అది టెక్స్ట్ అన్నా పెట్టు నువ్వు.
ఆ! సరే, రేపు టెస్ట్ పంపిస్తాను మీకు.
పెట్టు, తొందరగా పెట్టు.